రైట్, యోహాను సువార్త పదమూడు చాలా జాగ్రత్తగా చదవండి ఈ మాటలు, వెరీ వెరీ ఇంపార్టెంట్. బైబిల్ని సరిగ్గా అవగాహన చేసుకోలేక మిడిమిడి జ్ఞానంతో ఎలాగ తప్పుత్రోవ పడుతుందో ఈరోజు క్రైస్తవ సమాజం తమ స్వకీయ నాశనానికి వెళ్ళిపోతున్నారు. జాగ్రత్త, చదవండి ఒకసారి. మీ దగ్గర అదే మాటలు, మా దగ్గర అదే మాటలు, ఒకే గ్రంథం. ఏమని రాయబడింది? యోహాను సువార్త పదమూడో అధ్యాయం పదహారు వచనం చూడండి. యోహాను సువార్త పదమూడో అధ్యాయం పదహారు వచనం, దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు. దాసుడు యజమానుల కోసం మాట్లాడుతున్నాడు. పంపబడిన వాడు తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడు. ఎవరన్నారు ఈ మాట? ఈ మాట ఎవరన్నారు? ఏమండి? యేసు ప్రభు వారే. ఇదేంటండి, స్వయంగా యేసుక్రీస్తు వారే ఈ మాటలు ప్రత్యక్షంగా మాట్లాడుతూ ఏమని ఒప్పుకుంటున్నారు? ఒప్పుకోవాలంటారు దాన్ని కన్ఫెషన్. కన్ఫెషన్ తప్పు చేసినందుకు వచ్చే కన్ఫెషన్ కాదు, వాస్తవాన్ని అంగీకరించడానికి కన్ఫెషన్ అంటారు. పదాలు కూడా తెలియదు చాలా మందికి. యేసుప్రభు తక్కువ చేయలేదండి. యేసుప్రభు ఘనత యేసుప్రభుదే, తండ్రి ఘనత తండ్రిదే.